ఇస్లాంల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇస్లాం మతం 7వ శతాబ్దంలో మహమ్మద్ అనే అతను ప్రారంభించాడు. గాబ్రియేలు దేవదూతను దర్శించటానికి అతను 23 సంవత్సరములు దేవమాత మహమ్మద్ దేవుని మాటలను అరబిక్ ప్లస్ ముస్లింలసే అల్లా అని పిలుస్తారు. అల్లా అనే పదము దేవదూత అయిన మహమ్మద్దు దేవుని మాటలను అరబిక్ ప్లస్ ముస్లింలసే అల్లా అని పిలుస్తారు. ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథమే ఖురాన్. ఇది అరబిక్లో ఉంటుంది. ముస్లింలే ఇస్లాం అనుచరులు. అందుకనే ముస్లింలకు దేవుడికి ఒక రూపం లేదు. అసలు భారతదేశంలో ఈ ముస్లిం పరిపాలన అంటే ఈ సుల్తానుల పరిపాలన ఎప్పుడు మొదలైందో తెలుసుకుందాం. ముఖ్య నమ్మకాలు: అల్లాయే ఏకైక నిజమైన దేవుడని ఈ ముస్లిమ్స్ నమ్ముతారు. ముస్లింలు తమ జీవితాలను 5 స్తంభాలపై ఆధారపరుస్తారు. 1, విశ్వాసం. దేవుడు అంటే అల్లా తప్ప నిజమైన దేవుడు ఎవరూ లేరంటారు. 2, ప్రార్థన, రోజుకు 5 సార్లు చేయాలి. 3, ఇవ్వటం, అన్నీ అల్లానే ఇచ్చాడు కాబట్టి ఆ ఇచ్చినది కొంత పేదవారికి ఇవ్వాలని అనుకుంటారు. నాలుగోది ఉపవాసం. అప్పుడప్పుడు ఉపవాసంతో పాటు రంజాన్ వేడుకలతో ఉపవాసాలుంటారు. 5, పుణ్యయాత్ర అంటే హజ్ తీర్థ. ఈ మక్కాకు జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి ఉంటుంది. అల్లాయే దేవుడని నమ్ముతారు. భారత్లో హిందువుల తర్వాత రెండో స్థానంలో ఈ ముస్లిమ్స్ ఉన్నారు. ఇండోనేషియా, పాకిస్తాన్ల తర్వాత మూడో స్థానంలో మన ఇండియా ఉంది. ఇస్లాంలోని అరబ్బులు వర్తకుల ద్వారా భారతదేశంలో ప్రవేశించి 7వ శతాబ్దంలో మన భారతదేశంలో అడుగుపెట్టారు. మొదట భారతదేశంలో మసీద్ 612లో కేరళలో నిర్మించారు. ఇది అరేబియాలోని మదీనా తర్వాత ఈ మసీదులో ప్రతి శుక్రవారం ప్రార్థనలు జరిపే ప్రపంచంలో రెండో మసీద్. 12వ శతాబ్దంలో మహమ్మద్ గోరీ భారత్పై దండెత్తి భారత్ను తన సామర్థ్యంతో విస్తరించుకున్నాడు. ఈ విధంగా మన భారతదేశంలో ఈ సుల్తానుల, ఈ ముస్లిం పరిపాలన మొదలైంది.
మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ముగ్గురు రాష్ట్రపతులు వీళ్ళే ఉన్నారు. ఒకరు జాకీర్ హుస్సేన్, రెండు ఫక్రుద్దీన్ అలీ, మూడు అబ్దుల్ కలాం.
40, 50 ఉన్నాయి అనుకుంటా.
బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా హిందువులతో పాటు ముస్లింలు కూడా ముఖ్య పాత్ర వహించారు. అప్పుడు క్రిస్టియన్స్ అనే మతము భారతదేశంలో లేనే లేదు. ఒక అబ్దుల్ గఫూర్ ఖాన్ 95 సంవత్సరాల జీవిత కాలంలో 45 సంవత్సరాలు జైల్లోనే ఉన్నాడు. టిప్పు సుల్తాన్, సిరాజుద్దీన్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, జాకీర్ హుస్సేన్ ఇలాంటి ఎంతోమంది ముస్లిం సోదరులు, కవులు, గాయకులు దేశ స్వాతంత్రం కోసం పోరాడారు. చాలామంది ప్రాణాల త్యాగాలు కూడా చేశారు. ముస్లిమ్స్, హిందువులు కలిసి బ్రిటిష్ వాళ్ళని పారద్రోలి స్వాతంత్రం తెచ్చుకున్నారు. అప్పుడు కలిసిమెలిసి హిందువులు, ముస్లింలు ఉండేవాళ్ళు. ముస్లింలు
29.
కేవలం 1% మాత్రం మందికే భూమి ఉంది. వీరికి వ్యవసాయ రంగంలో లేదు. వీళ్ళు అందుకనే పల్లెటూర్లలో తక్కువ మంది ఉంటున్నారు. వీళ్ళు పట్టణాలలో స్లమ్ ఏరియాలో ఎక్కువగా ఉంటారు. 201వ సంవత్సరం లెక్కల ప్రకారం 13.43 అంటే 13.8 కోట్లు ఉన్నారు. వీళ్ళ భాష వచ్చేసి అరబ్బీ, ఉర్దూ, హిందీ. పండుగలు ఈదుల్ ఫిత్ర్, బక్రీద్, మిలాదున్నబి, మొహరం, రంజాన్. ఖురాన్ ప్రకారం నడుచుకుంటూ సన్మార్గములో నడిచినప్పుడే మోక్షం కలిగి స్వర్గములో ప్రవేశం ఉంటుందని నమ్ముతారు, అంటే జిన్నత్. ఈ ముస్లిం సోదరులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎందుకో హిందువుల మధ్యన, ముస్లింల మధ్యన కొంత భేదాభిప్రాయాలు వచ్చాయి. కానీ ఈ రెండు మతస్థులు కలిసే మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చినదనే సంగతి ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వీరికి అప్పుడు ఎక్కువగా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ లేక వీళ్ళకు భూములు లేకుండా పోయాయి.